International lab facility. Student lead startups. Great academic exposure. KL, deemed to be university.
Welcome to RTV. నేను మీ గయాజ్ని. రాజన్న కుమార్తె వైఎస్ షర్మిల congress పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత తొలిసారిగా నెల్లూరుకు రానున్నారు. అయితే ఆమె రాకతో యువతలో ఒక జోష్ అయితే ఏర్పడింది. రేపు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, అదేవిధంగా షర్మిల కాంగ్రెస్ పార్టీలో వచ్చాక ఏ విధంగా ప్రభావితం, రాజకీయ మీద ప్రభావితం చేయబోతున్నారు అనే అంశం మీద మనతో మాట్లాడేందుకు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు somu anil kumar reddy మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడుతూ నమస్తే అనిల్ కుమార్.
నమస్తే అండి. నమస్తే సార్.
చెప్పండి, ఒక అంటే గత 10 ఏళ్ల నుంచి నిశ్శబ్దముగా ఉన్న ఇది ఒక్కసారిగా కాంగ్రెస్ ఒక ఊపు, ఒక జోష్ అయితే కనిపిస్తూ ఉంది. షర్మిల గారు రేపు 3 గంటల నెల్లూరు తొలిసారిగా వస్తున్నారు. ఇందిరాభవన్లో కూడా మీటింగు జరగబోతుంది. యూత్ ఎక్కడెక్కడ ఉన్న యూత్ మొత్తం ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ జెండా బట్టి ముందుకు వస్తున్నారు.
అవును సార్, యాక్చువల్గా వాస్తవానికి ఇవాళ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేది వాస్తవంగా ఇది కాంగ్రెస్కి చాలా బలమైనటువంటి అంశం. ఎందుకంటే షర్మిల గారు వాస్తవానికి మన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా, ఆయన నిజమైన వారసురాలిగా కాంగ్రెస్ మనం గతంలో ఒకసారి చూసినట్లయితే రాజన్న ప్రభుత్వం గురించి మనం ప్రత్యేకించి వేరే చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అలాంటి అద్భుతమైనటువంటి పరిపాలన అందించినటువంటి వ్యక్తిని ప్రజలు ఇప్పటికీ మర్చిపోలేని పరిస్థితి. సో ఇలాంటి సిచ్యువేషన్లో కూడా ఎన్ని ప్రభుత్వాలను చూసినా ఎప్పటికైనా సరే మళ్ళా రాజన్న లాంటి ప్రభుత్వం రాదు. ఆయన ప్రవేశపెట్టిన పాలసీస్ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఆయన తీసుకొచ్చినటువంటి ప్రతీది కూడా చరిత్రాత్మకమైనటువంటి తీర్పు లాంటివి అవన్నీ కూడా. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ మన షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం వాస్తవంగా మీరు అన్నట్లుగా యూత్కి ఒక యూత్ అని కాదండి. చిన్న ఉదాహరణకి షర్మిలమ్మ గారు ఇవాళ ఏదో భారీ బహిరంగ సభ పెట్టాలనో లేకపోతే ఇంకోటనో ఇంకో ఉద్దేశంతో నెల్లూరు జిల్లాకి రావట్లేదు. తను జాయిన్ అయిన సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి నాయకుల్ని, కాంగ్రెస్ శ్రేణుల్ని ఒక్కసారి మీట్ అవ్వాలి, లేదా కలవాలి, తన వంతు ప్రయత్నం చేయాలి అనే ఉద్దేశంతో ఒకసారి కలిసి వెళ్దామని వస్తే ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే పబ్లిక్ని మేము కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మన రాజన్న బిడ్డ వస్తుంది, రాజశేఖర రెడ్డి గారి కూతురు వస్తుంది అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి అభిమానంతో ప్రజలు రేపు ఎగబడి ఎగబడి వచ్చేటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. ఎందుకు ఈ పరిస్థితి అంటే రాజన్న మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలకు ఉన్నటువంటి పరిస్థితి అంత అభిమానమైంది. అలాంటి అభిమానానికే నిజమైన వారసురాలుగా అదే కాంగ్రెస్లోకి వచ్చినటువంటి షర్మిలమ్మ రాజన్న బిడ్డ, రాజన్న వారసురాలుగా వస్తుంది కాబట్టి కామన్ పబ్లిక్ కూడా బ్రహ్మాండంగా ఆదరించేటువంటి పరిస్థితి వాళ్ళు ఏర్పడింది.
అలాగే అనిల్ కుమార్ రెడ్డి ఒకటి చెప్పండి, అంటే యూత్లో అంటే ఇంతకుముందు పిసిసి అధ్యక్షులు అంటే రఘువీరారెడ్డి, అదేవిధంగా రుద్రరాజు గారు చాలామంది చేంజ్ అయ్యారు. వాళ్ళు ఉన్నప్పుడు ఇంత జోష్ లేదు. ప్రత్యేకంగా షర్మిల గారు వచ్చిన తర్వాత అంటే యూత్లో కావచ్చు, మామూలు ప్రజల్లో కావచ్చు, ఎందుకు ఇంత ఒక జోష్ ఏర్పడింది?
ఆ జోష్ లేదని కాదు సార్. ఇక్కడ యాక్చువల్ వాస్తవం ఏంటంటే ఎప్పుడు కూడా పార్టీ అంటే ప్రజలు రాష్ట్రంలో రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి congress, congress అంటే రాజశేఖర్ రెడ్డి అని ఫిక్స్ అయిపోయారు ప్రజలు. అలా ఫిక్స్ అయిపోయి ఉన్నప్పుడు ఆయనతో పాటు ప్రయాణం చేసినటువంటి మీరు చెప్పినట్లుగా ఆయన క్యాబినెట్లో ఉన్నవాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా congress పార్టీ నాయకులుగా ప్రజలు గుర్తించారు. వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి వాళ్ళని ఆదరించారు. కానీ వాళ్ళ రాజశేఖర్ రెడ్డి కదిలొస్తున్నటువంటి అట్మాస్ఫియర్ ఏర్పడినప్పుడు ప్రజల్లో ఉన్నటువంటి ఆ ఫీలింగ్ మారుతుంది, ఆ జోష్ మారుతుంది. ఎందుకు? మా రాజన్న బిడ్డ వస్తుంది, మా రాజశేఖర రెడ్డి గారి కూతురు వస్తుంది అనేటువంటి ఒక ఫీలింగ్ వల్ల ఆటోమేటిక్గా ఇక్కడ ఏమవుతుందంటే ఆ ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచన విధానం మారుతుందే కానీ మిగతా నాయకుల మీద జోష్ లేదని కాదు.
అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఫాదరు రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత, కేవలం ఆయన చనిపోయిన తర్వాత హార్ట్ స్ట్రోక్స్ వచ్చి వందలాది మంది చనిపోయారు. వాళ్ళని ఓదార్పు యాత్ర పెట్టి మొత్తాన్ని కలవాలన్న ఉద్దేశంతో బయలుదేరే ముందు సోనియా గాంధీ పులి స్టాప్ వేశారు. అదేవిధంగా వాళ్ళ మాట వినలేదని జైలుకు పంపించారు. ఈరోజు చివరికి సోనియా గాంధీ అక్క తమ్ముడు మధ్య కూడా ఇది పెట్టి రాజకీయంగా దూరం చేసిందని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు, వాళ్ళ పార్టీ శ్రేణులు కూడా చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
లేదు లేదండి. యాక్చువల్గా ఇక్కడ మనం ఒక అంశాన్ని కానీ గుర్తించినట్లయితే ఈ పాదయాత్రని వద్దు అనడం కాదు. ఎందుకంటే ఒక పానిక్ సిచ్యువేషన్. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా ఇవాళ రాజశేఖర్ రెడ్డి అంటే మీరన్నారు చనిపోయిన తర్వాత చాలామంది గుండెపోటు వచ్చారని. నాకు ఊహ తెలిసిన తర్వాత నా పర్సనల్ విషయం కూడా మీకు చెప్తున్నాను, మీరు సందర్భం వచ్చింది కాబట్టి షేర్ చేస్తున్నాను. మా నాన్నగారు తాతయ్య గారు చనిపోయినప్పుడు కూడా ఇంటికి వెళ్తే అందరూ బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. కానీ అంటే నాకు ఆ ఏడుపు ఏంటి, జనరల్గా అందరూ చనిపోతాం కదా అనే ఫీలింగ్లో ఉన్నాను. ఆయన కనిపిస్తలేదని హెలికాప్టర్ ఎదుగుతాం, మేము పడుకొని ఇట్లా బెడ్ మీద పడుకొని చూస్తూ ఉంటే ఆయన చనిపోయాడని వార్త వినగానే మాకు తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేసి ఏడ్చేస్తున్నాం. ఎందుకు అంటే ఆయన రాష్ట్రానికి చేసినటువంటి పనులు కానీ ఆయన ప్రజలు ఆయన మీద పెంచుకున్నటువంటి ఆదరాభిమానాలు అలాంటివి. అలాంటి ఆదరాభిమానాలు పెంచుకున్నటువంటి ప్రజలు ఎప్పుడైతే తన నాయకుడిని కావచ్చు, లేకపోతే వాళ్ళ ఇష్టదైవం కావచ్చు, లేకపోతే పేద ప్రజల ఆశాజ్యోతి లాంటి వ్యక్తి కావచ్చు, కోల్పోయిన తర్వాత ప్రజలందరూ కూడా ప్యానిక్ సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ గవర్నమెంట్ని ఎవరు ఫామ్ చేయాలి, లేకపోతే ఎవరు సీఎం అవ్వాలి, ఎవరు ఇంకోటి అవ్వాలనే పరిస్థితులు లేరు. అలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలనేటువంటి ఆలోచన ఆయనకు ఉంటే ఉండొచ్చేమో. సో అది సరైన పరిస్థితి కాదు, సరైన సిచ్యువేషన్ కాదు అని సోనియా గాంధీ గారు కానీ లేదా పెద్దలు కానీ వీళ్ళందరూ కూడా ఇది రైట్ టైం కాదు, వెయిట్ చేయమన్నారే తప్పితే ఇంకొకటి కాదు. కానీ ఆయన వెయిట్ చేయలే ఆ రోజు.
ఒక రకంగా అనుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్న బాణం అని షర్మిల గారు కూడా చెప్పారు. అదేవిధంగా అన్న జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు 1.5 సంవత్సరం అంటే 16 నెలలు అనుకుంటా ఈ షర్మిల గారే పార్టీ నడిపారు. అంత కష్టపడిన ఆమెకు టికెట్ ఇవ్వలేదు, టికెట్ అంటుంది సారీ, ఏ పదవి ఇవ్వలేదు. దానివల్లే ఆమె వేరే కొత్త పార్టీ పెట్టాల్సి వచ్చింది. చివరకు వాళ్ళ నాయన ఏ పార్టీలో ఉన్నారో అదే పార్టీని ఎన్నుకొని మన ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది అంటారు. అది ఎంతవరకు కరెక్ట్?
ఇక్కడ ఒకటండి, ప్రతి కుటుంబంలో కూడా మనకే కాదు, సామాన్య కుటుంబం దగ్గర నుంచి ఇవాళ అంబానీ వరకు కూడా, ఎందుకు అనుకున్నామంటే అంటే ఎలాంటి కండిషన్లో ఉన్న వాళ్ళకి కూడా కుటుంబ సమస్యలు తప్పు అనేది ఒక వాస్తవం. రెండో విషయం ఏంటి అంటే ఇవాళ ఆయన ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రజలు ఆల్రెడీ ఒకసారి చూశారు. సో దాంట్లో ఉన్నటువంటి పాజిటివ్ నెగిటివ్స్ని కూడా ఇవాళ పబ్లిక్ ఆలోచించి ఎవరికి ఓటేయాలి వేయకూడదు అనేటువంటి పరిస్థితి కూడా ప్రజలు ఎప్పుడు కూడా రైట్ వేలో ఓటేస్తారని మనందరికీ తెలిసిన విషయం. సో అటువంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్కి సంబంధించినటువంటి అభిప్రాయ భేదాలు ఏమైనా ఉంటే ఉండొచ్చు. కానీ ఏదేమైనా కూడా షర్మిలమ్మ గారికి అయితే ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అంటే ఆమెకు అభిమానం, రాజన్న వారసురాలుగా దాన్ని మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి అద్భుతమైనటువంటి వారసురాలు, నిజమైన వారసురాలు షర్మిలమ్మ కాబట్టి ఆమె కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ఖచ్చితంగా కొంత భయం ఏర్పడే పరిస్థితి ఉంటుంది ఎవరికైనా కూడా. ఎందుకు అంటే ఇవాళ రాజశేఖర్ రెడ్డి గారికి ఒకవైపు కొడుకు, ఇంకోవైపు బిడ్డ లేదా కూతురు అనుకున్నప్పుడు 100% ఎవరికైనా సరే ఇలాంటి కాంపిటేటివ్ సిచ్యువేషన్ రాష్ట్రంలో క్రియేట్ అవుతున్నప్పుడు ఎవరైనా భయపడాల్సిన పరిస్థితి. సో భయపడాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు ప్రభుత్వానికి లేదు మనం రాజకీయంగా మన రాజకీయ భవిష్యత్తుకి ఇబ్బంది అయినప్పుడు ఎలాంటి మాటలైనా మాట్లాడతారు. ఇవే మనకి మీకు కొత్త ఏం కాదు, మీకు ఆల్రెడీ తెలిసిన విషయాలు ఇవన్నీ కూడా. అలాంటి సిచ్యువేషన్లో ఆయన మాట్లాడితే మాట్లాడవచ్చు, ఎందుకంటే ఓడిపోతామని భయము, లేకపోతే సీట్లు రావను, షర్మిల గారు వచ్చారు కాబట్టి నాకు డ్యామేజ్ జరిగేటువంటి పరిస్థితులు ఏమన్నా ఉంటాయనేటువంటి భయంతో కూడా ఆయన కామెంట్స్ చేయొచ్చు.
అదే సజ్జలు కూడా పదే పదే షర్మిలను విమర్శిస్తా, ఆమె వల్ల ఏం కాదు, ఆమె వల్ల ఒరిగేది ఏం కాదు అన్నట్టు కామెంట్ చేస్తున్నారు. దాన్ని ఏమంటారు?
ఒకటండి, ఇవాళ సజ్జల గారైనా లేకపోతే ఇంకొకరైనా మనం ఒకసారి ప్రపంచ చరిత్రను కానీ తిరగదీసి చూసుకుంటే ఎక్కడ ఏది మొదలైనా ఒకే ఒక్కడితోనే స్టార్ట్ అవుతుంది. అలాంటి ఒక్కడు సామాన్యుడు కాకుండా ఒక గొప్ప నాయకుడి బిడ్డ అయినప్పుడు అది ఎలా స్టార్ట్ అవుతుంది, ఎలాంటి ప్రభంజనాన్ని తీసుకొస్తుందో అతి త్వరలోనే చూడబోతుంది రాష్ట్రం. ఆ రోజు ఇవాళ మాట్లాడిన వీళ్ళందరూ, కామెంట్ చేసిన వీళ్ళందరూ కూడా సో ఏమవుతారనేది మనం వేచి చూడాలి.
ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి ఒకే ఆశయం ఉండింది, రాహుల్ గాంధీని ప్రధాని చేయాలి అన్న. అప్పుడు కూడా చాలా సభల్లో కూడా చెప్పాడు, రాహుల్ గాంధీని ప్రధాని చేయాలా, ఆయన ప్రధానిగా నేను చూడాలని. అంటే ఆయన చనిపోయారనుకోండి. ఇప్పుడు షర్మిల గారు నాన్న ఆశయాల్ని నెరవేరుస్తుంది అని మీరు ఒక కాంగ్రెస్ నాయకుడిగా భావిస్తున్నారా?
100కి 100% అండి. ఎందుకంటే ఇవాళ రాహుల్ గాంధీ గారిని మనం ఒక్కసారి చూసినట్లయితే ఆయన చేసినటువంటి ఆ జోడో యాత్ర కానీ, ఆయన కష్టపడిన విధానం కానీ, భారతదేశం ఉన్నటువంటి పరిస్థితులు కానీ, ఎటువంటి పరిస్థితుల్లో ఎంత నష్టాల్లో ఎలా కూరుకుపోతుందో, రాబోయే రోజుల్లో భారతదేశం ఏమైపోతుందని ఆయన చాలా పర్సనల్గా, ఎందుకు పర్సనల్గా అన్నానంటే ఈ భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినప్పటి నుంచి కూడా ఈరోజు ఇందిరాగాంధీ దగ్గర నుంచి ఎంతోమందిని ఆ పార్టీ కోల్పోయింది. ఎందుకు పార్టీ కోల్పోయిందంటే ఆ పార్టీ వల్ల వాళ్ళ కుటుంబమే చిన్నాభిన్నం అయిపోయింది. ఆ రోజు ఇందిరమ్మ గారిని చంపేశారు, తర్వాత రాజీవ్ గాంధీని చంపేశారు. ఇంతమందిని కోల్పోయిన పర్సనల్గా ఎవరు కూడా ఇంత రిస్క్ చేయరు. అయినప్పటికీ కూడా ఇవాళ ప్రభుత్వాలు బాగలేవు, పరిస్థితులు బాగలేవు, ఉన్న గవర్నమెంట్స్ బాగలేవు, ప్రజల్ని దోచుకుంటున్నారు, డబ్బుని విచ్చలవిడిగా ఎలా అంటే అలా డైవర్ట్ అయిపోతూ ఉంది, కోట్ల రూపాయలు ఇంకొక పన్నుల రూపంలో కానీ ఇంకో రూపంలో కానీ పాడైపోతుంది. ఇలా సామాన్యుడు ఇవాళ బ్యాంకులో మనం ఒక 10,000 రూపాయలు వేస్తే మన దగ్గర నుంచి ఒక 50 రూపాయలు 100 రూపాయలు కట్ అయితే ఇవాళ సామాన్యుడు ఎందుకు కట్ అయిపోతుందో అని మనం బ్యాంక్కి వెళ్ళి అడగం. ఎందుకు ఇదంతా జరుగుతుందంటే ఇవాళ వేల కోట్లు దోచుకున్నటువంటి బడా బడా కార్పొరేట్ కంపెనీలు వాళ్ళు కొన్ని వేల కోట్ల రూపాయలు ఎగ్గొడితే బ్యాంక్స్ కానీ ఏమీ చేయలేని పరిస్థితి. కానీ అదే ఒక సామాన్యుడు ఇవాళ మీరు 1 లక్ష రూపాయలు లోన్ తీసుకుని బ్యాంక్ కట్టకపోతే వదిలిపెడతారండి? అట్ the same time మన కట్ అవుతున్న 50 రూపాయలు, 40 రూపాయలు, 20 రూపాయలు డబ్బులను ఎక్కడికి పోతున్నాయి? అక్కడ వేల కోట్లు ఎగ్గొట్టినటువంటి డబ్బుని బ్యాంకులు మరలా జమ చేసుకోవాలంటే ఏదో ఒక రూపంలో కొన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నటువంటి ఇంత పెద్ద భారతదేశంలో, ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఇది పాసిబుల్ అవుతుంది. ఒక మనిషి దగ్గర నుంచి 50 రూపాయలు 100 రూపాయలు కట్టయితే కూడా కొన్ని వేల కోట్లు సమకూరుతాయి. కాబట్టి ఎవరి ప్లాన్స్లో వాళ్ళు ఉన్నారు. సో ఇది రాబోయే రోజుల్లో భారతదేశానికి చాలా ప్రమాదం అని గుర్తించి రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర మొదలుపెట్టారు. ఈ జోడో యాత్రకి యావత్ భారతదేశం మొత్తం కూడా చలించిపోయింది. దానికి నిదర్శనంగానే ఇవాళ కర్ణాటకలో గెలుపు కావచ్చు, లేకపోతే పక్క రాష్ట్రం తెలంగాణలో కావచ్చు, రేపు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, వీటన్నిటిలో కూడా మనం గెలుపు చూస్తాం. రాహుల్ గాంధీ ఇన్స్పిరేషన్కి యావత్ భారతదేశం కూడా ఆయన వెనక నడవడానికి సిద్ధంగా ఉంది.
ఒకటి అనిల్ రెడ్డి, ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు సోనియా గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండుగా విభజించారు అనేది ఆ మైండ్ సెట్లో ఉన్నారు ప్రజలు. వాటిని ఎలా మీరు మార్చగలరు?
లేదండి, ఇక్కడ ఒక వాస్తవాన్ని మనం అందరం కూడా మర్చిపోతున్నాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఈ సబ్జెక్ట్ని. కాంగ్రెస్ ఎప్పుడు కూడా రాష్ట్రాన్ని విభజించలేదు. ఎందుకు విభజించలేదు అంటున్నాను అంటే ఒక వాస్తవాన్ని మనం బాగా బాగా అంటే బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒక తండ్రి స్థానంలో ఉన్నాం, ఇద్దరు అన్నదమ్ముళ్ళు గొడవ పెట్టుకొని మేము విడిపోవాలి అన్నారు.
అలాంటిది మన రెండు రాష్ట్రాల పరిస్థితి. సరే, బాగానే ఉంది, ఇంతవరకు బాగానే ఉంది అనుకుందాం. మరి ఆ రోజు ఉన్నటువంటి లీడింగ్లో ఉన్నటువంటి లేదా అపోజిషన్లో ఉన్నటువంటి ప్రభుత్వాల్ని కానీ అన్నింటినీ కానీ ఒకటికి 10 సార్లు అడిగారు. ఈ విషయం మీకు తెలుసు. ప్రతి ఒక్క రాజకీయ పార్టీని కూడా it's very clear congress party చాలా క్లియర్గా అడిగింది, రాష్ట్రాన్ని విభజించటం మీకు సమ్మతమేనా? ప్రతి ఒక్కరు ఎవరి స్వలాభం కోసం వాళ్ళు మాకు సమ్మతమే చెప్పడం కాకుండా వాళ్ళ లెటర్ ప్యాడ్స్ మీద ఆ రాష్ట్ర ప్రభుత్వాలు లేకపోతే
ఒక సిపిఎం పార్టీ మినహా అందరూ సంతకాలు.
అందరూ సైన్ చేసి మాకు అభ్యంతరం లేదు, రాష్ట్రాన్ని విడగొట్టమని పంపించారు. అంటే ఏంటి, మీరందరూ మంచివాళ్ళు అయిపోయారు, అన్ని పార్టీలు మంచివాళ్ళు, మీరు విడగొట్టమన్న వాళ్ళు మంచివాళ్ళు. అంటే మధ్యలో విడగొట్టమని ఇంతమంది మీకు లెటర్స్ ఇచ్చి, అపోజిషన్ వాళ్ళు ఇచ్చి, పార్టీలు వాళ్ళు ఇస్తే కూడా విడగొట్టకపోవడానికి మీకు పర్సనల్గా ఏముంటుంది? ఇవాళ అధికారంలో ఉన్నవాడే ఇంటికి పెద్దలాంటి వాడు. మరి ఆ పెద్దలాంటి వాడికి 1/3 1/4 మెజారిటీ ఇచ్చి అందరూ కూడా విడగొట్టండి అన్నప్పుడు మీ అందరికీ లేని అభ్యంతరము అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఏం అభ్యంతరం ఉంటుంది? మొత్తానికి అడి చేసి ఇటు చేసి అంటే congress పార్టీ విడగొట్టిందనే దానికి వచ్చామే కానీ అసలు congress పార్టీకి ఏం ఇంటెన్షన్ ఉంటుంది ఎవరినైనా విడగొట్టడానికి?
ఇప్పుడు రాష్ట్రంలో congress పార్టీ ప్రభుత్వం చూశారు, అదేవిధంగా తెలుగుదేశం, జగన్మోహన్ రెడ్డి అన్ని ప్రభుత్వాలు చూశారు. ఇంకా ఆల్టర్నేట్ పవన్ కళ్యాణ్ అనుకోవచ్చా, జనసేన పార్టీ అనుకోవచ్చా?
ఇక్కడ ఒకటి సార్, మనం ఒక వాస్తవాన్ని గమనించాల్సింది ఏంటంటే, ఇవాళ జనసేన పార్టీ అనే దాని గురించి మనం మాట్లాడుకుంటే ఒక చిన్న విషయం. ఎందుకంటే పర్సనల్గా పవన్ కళ్యాణ్ అంటే ఎవరికైనా అభిమానమే, ఆయన ఫిల్మ్ యాక్టర్గా మంచి బ్రహ్మాండమైనటువంటి ఒక మంచి వ్యక్తిగా కావచ్చు, అందరికీ అభిమానమే. కానీ రాజకీయాల్లో ఏ వ్యక్తి అయినా సరే ముందుకు వచ్చినప్పుడు 100% మీకు ఒక 100% క్లియర్ స్టాండ్ ఉండాలి. ఆ క్లియర్ స్టాండ్తోనే మనం ముందుకు వెళ్ళాలి. ఈరోజు మాట్లాడింది మళ్ళీ నెక్స్ట్ మంత్ మాట్లాడకపోయినా, లేదా లాస్ట్ మంత్ మాట్లాడింది ఇప్పుడు మాట్లాడకపోయినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అభిమానంతో జనం పోగవచ్చేమో కానీ ఓట్లు అయితే వెయ్యరు, ఇది వాస్తవం.
అంటే 2024 మీరు జనాల్లోకి ఏ ఎజెండాతో ముందుకు వెళ్తున్నారు?
2024 మేము ఏ ఎజెండాతో ముందుకెళ్తున్నామంటే, ఫస్ట్ నుంచి మనం ఇక్కడ ఒక విషయం మనం డిస్కస్ చేసుకోవాలి. ఏం విషయం డిస్కస్ చేసుకోవాలంటే, బైఫర్కేషన్ అయిన తర్వాత బీజేపీ గవర్నమెంట్ కానీ లేదంటే ఎవరైనా కూడా ఆ రోజు బైఫర్కేషన్ చేసేటప్పుడు మీకు మేము గవర్నమెంట్ రూలింగ్లోకి వస్తే స్పెషల్ స్టేటస్ ఇస్తామని చెప్పారు. కానీ రూలింగ్లోకి వచ్చిన బీజేపీ గవర్నమెంట్ ఇవ్వలేదు. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇన్ని సీట్లు వస్తే, ఎంపీ సీట్లు వస్తే వాళ్ళ మెడలు వంచి తీసుకొస్తానని ఆయన చెప్పాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ ప్యాకేజ్ అన్నారు. సో ఎవరి స్వార్థం కోసం, ఎవరు రాజకీయ భవిష్యత్తు కోసం వాళ్ళు చెప్పారే తప్పితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మేలు జరిగిందైతే ఏమీ లేదు. congress డే 1 నుంచి చాలా క్లియర్గా చెప్పింది, మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తే 100కి 100% ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పారు. అప్పుడు చెప్పారు, ఇప్పుడు చెప్పారు, 100% ఇచ్చి తీరుతుంది.
చివరిగా అంటే మొత్తం 175 స్థానాల నుంచి congress పోటీ చేస్తున్న షర్మిల గారు చెప్పారు. మీరు నెల్లూరు జిల్లాలో ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు?
నేను ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నాను అని చెప్పడానికి ఏంటంటే అండి, congress పార్టీ అనేది అన్ని విధాల ఆచితూచి షర్మిల గారి నాయకత్వంలో ఆమె పిసిసి అధ్యక్షురాలుగా ఎవరిని ఎక్కడి నుంచి కంటెస్ట్ చేయించాలని congress పెద్దలకి, షర్మిల గారికి అందరికీ తెలుసు. అదేవిధంగా మా సొంత నియోజకవర్గం ఉదయగిరి నియోజకవర్గం కాబట్టి పార్టీ అవకాశం ఇచ్చి కంటెస్ట్ చేయమంటే, పోటీ చేయమంటే నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
అంటే టోటల్ మీద జనాలు మళ్ళీ congress వైపే చూస్తున్నారు అనుకుంటున్నారా?
100కి 100%. ఎందుకంటే congress ఓటు బ్యాంక్ ఎప్పుడు ఎక్కడికి పోదు, congress ఎప్పటికీ ఎండ్ అవ్వదు. ఇది ఇవాళ పార్టీ కాదు, దాదాపు కొన్ని సంవత్సరాల తరబడినటువంటి చాలా పెద్ద పార్టీ ఉంది. ఆ పెద్ద పార్టీ ఎప్పటికీ ఎండ్ అనేది ఉండదు కాబట్టి vote bank, Congress vote bank అనేది ఎక్కడికి పోలేదు. congress ఓట్ బ్యాంక్ ఉంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెను మార్పులు రాబోతున్నాయి షర్మిల గారి నాయకత్వంలో congress పార్టీ ద్వారా.
ఇది పరిస్థితి. షర్మిల congress పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత రాజకీయాల్లో పెను మార్పులు వచ్చాయి. అదేవిధంగా కర్ణాటక, అదేవిధంగా తెలంగాణ చూసుకుంటే congress ఘన విజయం సాధించి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా 2024లో ఖచ్చితంగా congress పార్టీ గెలుస్తుందని కూడా somu anil kumar reddy ఆశాభావం వ్యక్తపరుస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో గయాజ్, rtv Nellore నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.